Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
సాధారణంగా మామిడి పండ్లు మామిడి చెట్టుకే కాస్తాయి. అవును నిజమే, ఇందులో వింతేముంది అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇదిగో ఇక్కడ చూడండి, ఏకంగా వేప చెట్టుకే మామిడి పండ్లు కాశాయి. అదేంటి, వేప చెట్టుకు మామిడి పండ్లు కాయడమేంటి అని ఆశ్చర్యపోతున్నారా? కానీ ఇదే నిజం. ఇక్కడ ఓ వేప చెట్టుకు గుత్తులు గుత్తులుగా మామిడి పండ్లు కాశాయి. అది కూడా ఓ మంత్రి ఇంట్లో జరగడం మరో విశేషం. ఇంతకీ ఇది ఎక్కడ జరిగింది, ఆ మంత్రి ఎవరు, అసలు ఆ మామిడి పండ్లు వేప చెట్టుకు కాయడానికి కారణమేంటో ఇప్పుడు చూద్దాం. హైటెక్ యుగంలో ప్రపంచంలో ఏ మూల ఏ చిన్న సంఘటన జరిగినా కూడా సోషల్ మీడియా ద్వారా వైరల్ అవుతుంది. అయితే అన్ని విషయాలు నమ్మశక్యంగా లేకపోయినా కొన్ని విషయాలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ప్రస్తుతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్ నగరంలో ఓ ప్రకృతి వింత ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. పంచాయతీ గ్రామీణాభివృద్ధి కార్మిక శాఖ మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్ బంగ్లాలోని వేప చెట్టుకు మామిడి పండ్లు వేలాడుతూ కనిపించాయి. ఇక ఇది చూసిన మంత్రి గారు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే అద్భుత దృశ్యాన్ని తన ఫోన్లో బంధించారు. ఆ వీడియోను చూసి ఆశ్చర్యపోతూ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక నెట్టింట వైరల్గా మారిన ఈ వీడియోను చూసిన వారంతా షాక్ అవుతున్నారు. వేప చెట్టుకు మామిడి పండ్లు కాయడం అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మధ్యప్రదేశ్ పంచాయతీ గ్రామీణాభివృద్ధి కార్మిక శాఖ మంత్రి ప్రహ్లాద్ పటేల్ నివాసంలో ఉన్న ఓ వేప చెట్టుకు మామిడి పండ్లు కాయడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ వింత దృశ్యం ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వేప చెట్టుకు వేలాడుతున్న మామిడి పండ్లకు సంబంధించిన వీడియోలను తీసిన మంత్రి ప్రహ్లాద్ పటేల్ తన మనసు పులకరించిపోయింది అని రాసుకువచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతోంది. ఆ మామిడి పండ్లను చూసి ఆశ్చర్యపోయిన మంత్రి గతంలో నైపుణ్యం కలిగిన తోటమాలి ఈ ప్రయోగాన్ని కొన్ని సంవత్సరాల క్రితం చేసి ఉంటారని పేర్కొన్నారు. అయితే ఈ వేప చెట్టు సుమారు 20 నుంచి 25 సంవత్సరాల వయస్సు గలదని, ఈ సంవత్సరం ముఖ్యమంత్రి నివాసం తర్వాత ఈ బంగ్లాను ప్రహ్లాద్ పటేల్ పొందారు. B7 బంగ్లా భోపాల్లోని ప్రొఫెసర్ కాలనీకి సమీపంలో ఉన్న సివిల్ లైన్స్లో ఉంది. ఆయన బంగ్లా చుట్టూ పెద్ద సంఖ్యలో చెట్లు, మొక్కలు నాటారు. అందులో ఒక వేప చెట్టు కూడా ఉంది. వాస్తవానికి ఈ బంగ్లాలో ప్రస్తుతం నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక ఈ బంగ్లాను పరిశీలించడానికి శనివారం అక్కడికి వెళ్లిన మంత్రి ప్రహ్లాద్ పటేల్ మామిడి పండ్లు వేలాడుతున్న వేప చెట్టుపై అతని కళ్ళు పడ్డాయి. నిజానికి వేప చెట్టుపైన మామిడి కొమ్మ కూడా ఉంది. ఇది చూసి అతను ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. వెంటనే వ్యవసాయ శాస్త్రవేత్తలకు సమాచారం అందించారు. ఈ వేప చెట్టును పరిశీలించిన వృక్ష శాస్త్రజ్ఞుడు ప్రతిభా సింగ్ ఈ చెట్టులో మామిడి చెట్టు పెరిగే అవకాశం ఉందని, చాలాసార్లు మామిడి గింజలు పెద్ద చెట్ల నుంచి పడిపోయినప్పుడు మొక్కలుగా పెరుగుతాయని చెప్పారు. ఇక ఈ వేప చెట్టుకు మామిడి పండ్లు కాసిన వీడియో కాస్త సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. ఇక ఇది చూసిన నెటిజన్స్ వీడియో షేర్ చేస్తూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.